సింహపురి నైన్ న్యూస్ కి స్వాగతం నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు బుధవారం ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకిలో జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ లిమిటెడ్ బ్రాంచ్ ను ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు కర్షకులు మహిళలు తదితరులకు అందుబాటులో బ్యాంక్ ఉంటుందన్నారు ఈ బ్యాంకు ద్వారా ముఖ్యంగా నాలుగు సేవలు ఉపయోగించుకోవచ్చు అన్నారు పిఎం విశ్వకర్మ కర్షకమిత్ర పిఎం సూర్యాధర్ కలల సహకారం తదితర సేవలు ఉంటాయన్నారు దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ బ్యాంక్ ద్వారా రైతులకు వ్యవసాయం మరియు సబ్సిడీ రుణాలు అందజేయడం జరుగుతుంది అని తెలిపారు కనుక ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన తెలిపారు ముందుగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు బ్రాంచ్ సిబ్బంది స్వాగతం పలికారు పుష్పగుచ్చం కార్యక్రమంలో మండల కన్వీనర్ పులిగుంట మధురెడ్డి సిఈఓ సూరపనేని శ్రీనివాసులు బ్రాంచ్ మేనేజర్ గాయత్రి బ్యాంక్ సిబ్బంది టీడీపీ జనసేన బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన ప్రధాన ఉద్దేశం మన జిల్లా సహకార బ్యాంక్ ఇరవై మూడవ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి రావడం జరిగింది నన్ను ఇక్కడికి పిలిచిన సిఈఓ స్వరూపనేని శ్రీనివాస్ గారికి అలాగే బ్రాంచ్ మేనేజర్ గాయత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ముదిరెడ్డి గారికి కానీ మరి ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా కార్యకర్తలు నాయకులు జనసేన నాయకులకి బీజేపీ నాయకులకి బీజేపీ కార్యకర్తలకి జలదంకి ప్రజానికానికి జలదంకి ఆడపడుచులందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఇది ఉదయగిరి నియోజకవర్గంలో మూడవ బ్రాంచ్ ఇది జిల్లా సహకార బ్యాంకు మూడవ బ్రాంచ్ ఒకటి ఉదయగిరిలో ఉంది ఒకటి వింజమూర్లో ఉంది తర్వాత మనకి ఇక్కడ జలదెంకలో ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ రైతులు ఎక్కువగా ఉన్న కాన్సిస్టెన్సీ రైతుల మీద డిపెండ్ అయి ఉంది ఎంతోమంది ఫార్మర్స్కి ఉపయోగపడే బ్యాంక్ ఇది ఇందులో మీరందరూ కూడా మీ సహకారం ఇచ్చి ఈ బ్యాంక్ ఇంకా అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను అందరూ వచ్చి మీరు డిపాజిట్స్ కానీ లోన్లు కానీ రకరకాల ప్రోడక్ట్స్ వాళ్ళ ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్స్ కాకుండా కొత్త ప్రోడక్ట్స్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది ఒకటి ఇక్కడ మీరు చూస్తే కళలకు కళల సహకారం అని కొత్త ప్రోడక్ట్ ఇది బాగుంది ప్రోడక్ట్ ఇది కళల సాకారం అంటే మన తెలుగుదేశం పార్టీ అధిక అధికారంలోకి రాకముందే కళలకు రెక్కలు అని చెప్పి బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఒక ప్రోగ్రామ్ ఒకటి డిజైన్ చేయడం జరిగింది మనం ఎలక్షన్కి ముందే దగ్గర దగ్గర ఎనభై వేల మంది పైగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసిన విద్యార్థినులు అంటే ఆడపిల్లలు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది అది ఓన్లీ ఫార్ గర్ల్స్కి అది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివిన వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవడం జరిగింది మన గవర్నమెంట్ రాగానే వారికి బ్యాంకుల్లో లోన్లు వచ్చే విధంగా ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది దాదాపుగా అటువంటి కార్యక్రమే వీళ్ళు ఒకటి తీసుకురావడం జరిగింది ఇక్కడ చూస్తూ ఉంటే పేరు కూడా అలాగే ఉంది కళల సహకారం అని చెప్పి మనం పేరెంట్స్గా పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ మనం ఆలోచిస్తే ఇతర దేశాల్లో ఉంది ఇతర దేశాల్లో ముఖ్యంగా అమెరికాలో పిల్లల గురించి ముందు నుంచి ఆలోచిస్తారు పిల్లలు పుట్టగానే వాళ్ళు కాలేజీకి అంటే వాళ్ళకి అక్కడ ఏంటంటే ట్వెల్త్ గ్రేడ్ వరకు మనం పెట్టాల్సిన పర్లేదు ఫ్రీగా ఉంటుంది ఎడ్యుకేషను కాలేజీకి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇక్కడ కూడా మీరు ఆలోచన చేసేది చేయాల్సింది ఏంటంటే పేరెంట్స్గా కొత్త పేరెంట్స్ న్యూ పేరెంట్స్కి చెప్పేది చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ యూజ్ చేసుకొని కానీ మీరు కొంతగానే సేవ్ చేయగలిగితే రేపు పిల్లల కాలేజీకి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ చదివే టైంకి వాళ్ళకి కొంత డబ్బు సమకూరే అవకాశం ఉంది ఈ ప్రోగ్రామ్స్ వల్ల మంచి ప్రోగ్రాం ఇది అందరు పేరెంట్స్ కూడా ఆలోచించేయండి చిన్నప్పుడైనా కాకుండా కనీసం మీ పిల్లలు టెన్త్ ఇంటర్మీడియట్లో ఉన్నా కూడా ఇప్పుడైనా కూడా చేయొచ్చు అనుకుంటుంది ఇప్పుడైనా చేయొచ్చు మీరు మంచి ప్రోగ్రాం ఇది ఒకసారి దీని గురించి ఆలోచించేయండి అలాగే మైక్రో ఫైనాన్సింగ్ ఇది చిన్న చిన్న స్మాల్ బిజినెస్ని ఎంటర్టైన్ చేయడానికి వారు ఈ ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది అలాగే దీని మ్యాథ్స్ ఎంత అండి ఎంత ఇస్తున్నారు మ్యాథ్స్ దీనికి ఫస్ట్ టైం వన్ ల్యాక్ సెకండ్ టైం త్రీ ల్యాక్స్ అలాగే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఒక తోపుడు బండి ఒక తోపుడు బండి చిన్న స్ట్రీట్ వెండర్ కార్డ్ పెట్టుకొని ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలంటే కూడా మీరు సహాయం చేస్తారు సో అటువంటి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఇది కూడా